నమస్తే అండి, నేను అల్లూరి సీతారాం జిల్లా పాడేరు నియోజకవర్గం పాడేరు టౌన్ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను జనసేన పార్టీలో. నిన్న సీనియర్ నాయకులు అనుకుని చాలామంది కొన్ని అవాస్తవాలు మాట్లాడారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సీనియర్లు అనుకొని చెప్పుకుంటే కాదు, ఎక్కడ తిరిగారు, ప్రజలకు మీరు ఏం చేశారు, మీ దగ్గర ఫోటోలు వీడియోలు ఉంటే మీరు బయట పెట్టుకొని మేము ఇది చేశాము అని చెప్పండి. మనం అందరం కుటుంబాల్లో బతుకుతున్నప్పుడు మీరు ఏమైనా మీకు ఏమైనా మన హెడ్ ఎవరు, మన గంగులయ్య గారు, ఇన్ఛార్జ్ గారు, ఇన్ఛార్జ్ గానే మార్చేమన్నా ఎంతవరకు కరెక్ట్ అనేసి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదే ఏజెన్సీలో జనసేన జెండా అనేది ఎవరు పట్టుకునేవారు, మనకు చూసుకునేది ఎవరు, అతను ఎన్ని కార్యక్రమాలు చేశారు, ఎన్ని ర్యాలీలు చేశారు, ఎన్ని ఉద్యమాలు చేసి ఓపీజర్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మన జనసేన పార్టీలో ఉన్నారంటే మనం కొద్దిగా అదృష్టంగా ఫీల్ అవ్వాలి. ఇలాంటి వ్యక్తి మీద మీరు ఎన్ని అభాండాలు వేయడం అనేది కరెక్ట్ కాదని నేనైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే అతనితో నేను కలిసి ట్రావెల్ చేసి ఎన్ని సంవత్సరాల్లో మీకన్నా నేను జూనియర్ అయి ఉండొచ్చు, కానీ నేను చూసిన వ్యక్తిగతంగా అతన్ని నేను మనసారా చూసి ఎన్నో నిద్రలేని రాత్రులు, ఆకలితో ఉన్నది, తర్వాత నడుచుకొని తిరిగింది, గడ్డలు దాటుకుని వెళ్ళిన విలేజ్లో నేను తిరిగి ఉన్నాను అతనితో పాటు. మీరు ఎక్కడ నాకు ఎప్పుడు కనిపించలేదు. మీరు సీనియర్లు అనుకోండి, మీరు ఎలాగా మీరు ఇది చేస్తారు అనేది నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. దయచేసి మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇన్ఛార్జ్ గారే లేకపోతే ఈరోజు గంగులయ్య అనే వ్యక్తి లేకపోతే, అతను కష్టపడకపోతే ఈరోజు అతను చైర్మన్ పదవి ఎందుకు వస్తుంది? మీరు ఆలోచించండి. మీకు పదవుల కోసమే మీరు పార్టీలో పనిచేస్తామంటే అలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు. మీరు మా జెండా కప్పుకొని వేరే వాళ్ళు పనిచేస్తారంటే మాకు అవసరం లేదు. తీవ్రంగానే చెప్పేది ఒకటే, మీరు ఎవరైతే సీనియర్లు అనుకుని చెప్పుకొని తిరుగుతున్నారో, ఇదే కండువాని వేసుకుని తిరుగుతున్నారో, పార్టీకి మీరే నష్టం చేస్తున్నారు. మీకు కూడా తెలుసు, గంగులయ్య అనే వ్యక్తి ఈరోజు లేకపోతే మనకి పాడేరు కానీ అరకు కానీ, అరకు కూడా ముందు ఇన్ఛార్జ్ కింద గంగులయ్య గారు ఉండేవారు. అక్కడ ఇక్కడ ఇబ్బందులు ఎన్ని ఫోన్లు వచ్చేదో నేను చూసేవాడిని కల్లారా. ఏ కార్యక్రమం అయినా సరే అరకులో చేయాలి, పాడేరులో చేయాలంటే అది ఎంత కష్టం. ఒక నియోజకవర్గం చూసుకోవడమే చాలా కష్టం. అలాంటి అతను పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉండి అటు పార్వతీపురం, సాలూరు, అరకు, పాడేరు, తర్వాత రంపచోడవరం ఇవంతా తిరగాలంటే కూడా ఎంత కష్టమో మీరు చూడండి ఒకసారి. ఒక్క పాడేరు నియోజకవర్గం మాత్రమే తిరగలేకపోతున్నారు మీరు. అలాంటివి ఇవన్నీ అతనితో నేను తిరిగి ట్రావెల్ చేస్తున్నాను, నేను కళ్ళారా చూస్తున్నాను, నాకు అన్నీ తెలుసు. దయచేసి ఎవరు సీనియర్ ఎవరు జూనియర్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇక్కడంతా జన సైనికులే ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. మీరు దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకుంటే అది మీకే మంచిది. ఈసారి హెచ్చరించి వదిలేస్తున్నాం, తర్వాత పరిణామాలు మేము హైకమాండ్కి తీసుకెళ్లి వీరు ఇలాగా కోర్టులో పనిచేస్తున్నారు అనేసి ఈ యొక్క వాస్తవాలు మేము తీసుకెళ్ళి అక్కడ చెప్పడం జరుగుతుంది. తర్వాత మీరే తీవ్ర నష్టం మీకే జరుగుతుంది. దయచేసి ఇంకోసారి తప్పుడు ప్రచారాలు మానుకుంటారని కోరుకుంటున్నాను.
నా పేరు పాంగి శివాజీ, జనసేన పార్టీ ఏఎంసీ డైరెక్ట్గా ఈ మధ్య నాకు పదవి ఇచ్చారు. అయితే నిన్న జరిగిన ఈ సోషల్ మీడియా దాంట్లోనే ఈ జనసేన పార్టీ సీనియర్ కార్యకర్తలు అనేసి ఒక పత్రిక ప్రకటన ఇచ్చారండి. సోషల్ మీడియాలో కూడా వచ్చింది ఆ విషయం. దాన్ని బట్టి మా కార్యకర్తలు అందరూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయానికి. ఎందుకంటే జనసేన పార్టీ అంటే నీతికి నిజాయితీకి పెట్టింది పేరు. దాని మూలంగానే వచ్చిన పదవులు కూడా దాని మూలంగా వచ్చిందండి. ఇప్పుడు వచ్చిన ఇక పాడేరు కానీ, జీమాడులు కానీ, చింతపల్లి కానీ, కొయ్యూరు కానీ వచ్చిన పదవుల్లో చూసుకుంటే ఏ వ్యక్తి మీద కూడా చిన్న మచ్చ కూడా లేదండి. నీతిగా నిజాయితీగా పనిచేసిన కుర్రోళ్ళు వాళ్ళందరికీ వాళ్ళందరికీ పదవులు దక్కింది. అంతేగాని అడ్డదారులు దక్కిన తర్వాత ఈ పదవులు దక్కలేదండి. సీనియర్ నాయకులను మాట్లాడే ముందు ఇవన్నీ ఆలోచించాలి. మన పార్టీలో ఎదగాలంటే మన స్వయం కృషి ఉండాలా. మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం, ఏ సేవ చేస్తున్నాం? కనీసం ఒక పక్కవాడికైనా పది రూపాయలు సాయం చేసాము, ఆ ఫోటో మన దగ్గర ఉందా? అలాంటి వీడియోలు మనం రిలీజ్ చేసుకోవాలి. నేను పది మందికి సాయం చేశాను కాబట్టి నాకు ఈ పదవి దక్కలేదన్న ఒక అర్థం ఉంటుందండి. ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఇన్ఛార్జి గారు ఎంతో కష్టపడి జనసేన అంటేనే పాడేరులోనే చాలా అసలు తక్కువ స్థాయిలో ఉన్న దానికి ఇప్పుడు ఆకాశాన్నంత ఎత్తిన వ్యక్తి మన జనసేన ఇన్ఛార్జి గంగులయ్య గారు అండి. అలాంటి వ్యక్తి మీద అబండాలు వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? అసలు ఇది చాలా తీవ్రమైన ఖండన అండి ఇది. ఆ వ్యక్తే కానీ లేకపోతే జనసేన పార్టీ అనేది మన పాడేరు అరకులో ఉండేది కాదు. ఆయన మీద ఆరోపణలు చేస్తుంటే మన జనసేన పార్టీకి మనం తక్కువ చేసుకున్నట్టు అర్థం ఇది. ఇప్పుడు మన పార్టీకి వేరే వాళ్ళు ఏదో ఒక మాట అంటే పర్వాలేదు, కానీ మన పార్టీ వాళ్ళు సీనియర్ నాయకులని పేరు చెప్పుకొని మన పార్టీకి మనమే తక్కువ చేసుకుంటున్నాం. ఈ విషయాలు మీరు లోతుగా ఆలోచించండి. మీరు ఎదగాలి, మీ గురించి ఆలోచించాలంటే మీరు మంచి పనులు చెయ్యండి. మంచి పనులు చేస్తే మన పార్టీ వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తింపు బట్టే మనకు పదవులు వస్తుంది. అంతే తప్పు నామమాత్రంగా రాదు. ఎవరు కష్టపడకుండా ప పదవులు ఎవరికి ఇవ్వరు. మనం ఏం పని చేస్తున్నామో పై స్థాయికి ప్రతిరోజు డేటా వెళ్తూ ఉంటుంది. అలాంటిది చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు ఇన్ఛార్జి గారు తక్కువ చేసామంటే మన పార్టీ తక్కువ చేసిన లెక్కే. జనసేన పార్టీ ఉండేది కాదు. అది వాస్తవం, అందరూ గ్రహించాలి. ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. రానున్న పంచాయతీ ఎలక్షన్లోనే మీ సత్తా చాటండి, మీరు గెలవండి. ఇన్ఛార్జ్ గారు డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారు మీకు పిలిచి మాట్లాడతారు. అది మనం చేసుకోవాల్సింది. మనం ఏం చేస్తున్నాం, ఇన్ఛార్జ్ గారు తిరగట్లేదు అంటున్నాం, మనం ఎక్కడ తిరుగుతున్నాం? ఇప్పుడు మన పరిధిలోని కనీసం మూడు పంచాయతీల్లోని మన లాంటి నాయకులు, మన సీనియర్ నాయకులు అంటున్నారే, మీరు ఆత్మపరిశీలన చేసుకొని మీ మూడు పంచాయతీల్లో నువ్వు తిరిగి ఉంటే జనసేన డెవలప్ అయినట్టే కదా. మన పవన్ కళ్యాణ్ మనం డెవలప్ చేసినట్టు లెక్క. ప్రతి ఒక్కరు కూడా ఒక నాయకుడు కనీసం మూడు పంచాయతీలు కన్నా తిరిగి ఆ ప్రజల దగ్గర మంచి పేరు సంపాదించి ఎంపీటీసో ప్రెసిడెంట్ అవుతే అప్పుడు మీకు ఇక్కడ పాడేరులో మనం గుర్తించడం కాదు, పై స్థాయిలో మన పవన్ కళ్యాణ్ గారు స్వయంగా గుర్తిస్తారు. ఇది మాత్రం గుర్తించుకోండి. మీ అందరికీ కమలాసన్ నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ నువ్వు ఏమైనా ఉంటే డైరెక్ట్గా మన పార్టీ అంతర్గతంగా మనం చర్చించుకోవాలి తప్ప ఇలాంటి బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చి చాలా పొరపాట్లు చేసి అడ్డదారిగా ఏదైనా సాధిద్దామంటే అవ్వని పని. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఏదైనా మాట్లాడే ముందు ఇన్ఛార్జ్ గారితో ఏదైనా మాట్లాడాలనుకున్నా, మన కార్యకర్తలతో మాట్లాడుకోవాలన్నా కూలంకుషంగా ఏదైనా కూర్చొని చర్చించుకొని మాట్లాడే విడుదల చేయాలి తప్ప మన పత్రిక ప్రకటన చేసామంటే చాలా ఇది చాలా పొరపాటు అండి. ఇలాంటి ఇప్పుడు మా పాత అధ్యక్షులు పాడేరులో ప్రజెంట్ గంగులయ్య గారు ఒక చైర్మన్ పదవి వచ్చింది. ఇప్పుడు ఆ పదవి కూడా ఆయన న్యాయం చేయాలి కదా. ఇప్పుడు ఆ పదవి న్యాయం చేయాలా, ప్రజలకు న్యాయం చేయాలా?
ఆ పరిధిలో ఆయన ఉంటున్నారు కూడా. పాడేరులో జనసేన పార్టీ టికెట్ వచ్చే అవకాశాలు ఉంటుంది, మనం గెలిచే అవకాశాలు కూడా ఉంటుంది. అంతేగాని మనలో మనం ఇలాంటి కొట్లాటలు కొట్టుకున్నామంటే మరి చాలా కష్టంగా ఉంటుంది. ఏదేమైనా ఇలాగా మీరు ఈ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఈ మాట్లాడిన మాటలు మాత్రం ఇది చాలా బాధాకరం. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మేము కూడా మీ మీద సీరియస్గానే మేము రియాక్షన్ చూపించాల్సి వస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుని దయచేసి మనందరూ ఏదేం మాట్లాడుకున్నా జనసేన కార్యకర్తలు, జనసేన కుటుంబం కాబట్టి ఇంకోసారి ఇలా జరగకూడదని ఆశిస్తూ ఈ పత్రిక ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఆరోపణలు ఇంకా ముందు ఎప్పుడైనా చేసినా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటుంది. ఇప్పటికైతే మాత్రం మేము అందరూ కూడా ఈ విషయాన్ని చాలా గట్టిగా ఖండిస్తున్నాము. సో దీని మీద చాలా సీరియస్గా మేము ఉన్నాము. ఎందుకంటే ఇంత కష్టపడ్డ తర్వాత కూడా ఇలాంటి మాటలు రాయడం మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయాన్ని మాత్రం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.